లక్ష్మి, మా సర్వే నెంబరు 34/1. అయితే ఆకుల నాగరాజుకి ల్యాండ్ అమ్మినాం అన్నట్టు. ఈ మధ్యవర్తి ఏమో మీడియేటరు మాణిక్యం, మా మామ అవుతాడు, దగ్గరోడు ఆయన. అయితే డబ్బులు కలకొట్ల మాణిక్యం. అయితే 40 లక్షలు ఇచ్చిండు నాగరాజు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇక వీళ్ళిద్దరు కలిసి మమ్మల్ని మోసం చేసిన డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు. 5 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు మీకేం కావాలి?
ఎవరు డబ్బులు మాకు ఇచ్చే డబ్బులు మొత్తం ఇచ్చేసేయాలి.
మీకేం
1,10,00,000కు మాట్లాడిండ్రు, ఇంతవరకు ఇవ్వలేదు. మిగతాయి ఇంకా 65 లక్షలు రావాలి.
ఇక్కడిది మీకు ఎక్కడి నుంచి వచ్చింది అది చెప్పేసి.
34/1 సర్వే నెంబరు, నాకు వారసత్వం వచ్చిన భూమి 1815 గజాలు. ఆల్రెడీ అది సర్వే 7 సర్వే చేయించినాము. సర్వే చేయించినాక అది నా భార్య పైన రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ మామయ్య మా కలకొట్ల మాణిక్యం ఏమన్నాడంటే, నీ భార్య పైన రిజిస్ట్రేషన్ చేస్తే నేను అమ్మిస్తా అని చెప్పి రేషన్ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుపోయిండు మా దగ్గర నుంచి. తీసుకుపోయి దగ్గర పెట్టుకొని ఆకల నాగరాజుకు 1,10,00,000కు మాట్లాడిండు. ఆ విషయం మాకు కూడా తెలియదు, అతనికి తెలుసు ఆ విషయం. అయితే మాట్లాడిన తర్వాత అది 40 లక్షలు ఇచ్చిండు ఆకల నాగరాజు. ఇంకా మిగతా 60 లక్షలకు మరి మిగతా డబ్బులు ఇవి అంటే నాదే బాధ్యత, నాదే, నీ పిచ్చే బాధ్యత నాది, మీరు రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్తేనే మేము ఆకల నాగరాజుకు రిజిస్ట్రేషన్ చేసినాం. మిగతా అమౌంట్ అడగపోతా అంటే 5 సంవత్సరాలు అడుగుతా అంటే గీతా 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 అనుకుంటా రోజు గడిపిండు. మళ్ళీ మా పాప ఇద్దరు పాపలు, నాకు ఇద్దరు పాపలు పెళ్ళిళ్ళకున్నారు. నా పాపల పెళ్ళి సంబంధాలు వస్తాయి డబ్బులు ఇవ్వమని చెప్తే ఈ ఆగ్రహాలు ఇత్తనే ఇత్తా అని అనుకుని వచ్చిండు. ఆగ్రహం మీడియేటర్ కాబట్టి నువ్వు నాకు ఇవ్వాలి, నేను నమ్మి మేము రిజిస్టర్ చేసినాం, నీదే బాధ్యత అని నేను గట్టిగా మాట్లాడితే ఇక ఎంత చెప్పినా ఎన్నిసార్లు తిరిగినా ఇత్తా ఇత్తా అనుకుంటా మోసం చేసి మమ్మల్ని. కలకొట్ట మాణిక్యం మమ్మల్ని మోసం చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. దగ్గర పెట్టుకుని ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా మా ఇంటికి వచ్చి తీసుకుపోయి డబ్బులు మొత్తం ఏంది ఆకనాడుకు ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇచ్చిండు.
ఇస్తే ఆకుల నాగరాజుకి ఇచ్చిండు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్.
ఇప్పుడు మీకు ఏం కావాలి ఇప్పుడు?
ఆయన డబ్బులు మొత్తం కావాలి మాకు, 60 లక్షలు మాకు మా ఇంటికి రావాలి.
డబ్బులు మొత్తం కావాలి మాకు.
లేకపోతే భూమి అన్న మాకు మా భూమి మాకు ఇవ్వాలి.
మీ పేరు చెప్పు.
నా పేరు గద్ద రామస్వామి, మా నాన్న పేరు గద్ద చంద్రమౌళి, మాది జులైవాడ, మా సొంత ఊరు నువ్వు శాంపేట జాగీర్.